శ్రీరామ జయ రామ జయ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వసంత నవరాత్రుల యొక్క విధి విధానరీత్యా అమ్మలగన్న అమ్మ అయినటువంటి ఆ జగన్మాతను, సాకేత సార్వభౌముడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని, సీతాసమేత శ్రీరామచంద్రమూర్తిని, రామాయణ పారాయణాన్ని త్రికరణ శుద్ధితో ఆచరిస్తూ వారి యొక్క దివ్యవంతమైనటువంటి అదృష్టకరమైనటువంటి క్రీగంటి చూపులు ఈ భారతావనిపై పడి అన్ని రంగాలలో అభివృద్ధి పదంలోకి మన భారతీయ సనాతన hindu dharmam అభివృద్ధి చెందాలని చెప్పేసి భావన చేస్తూ ఇంటింటా కూడాను వసంత శోభ విరాజిల్లే విధంగా జరుపుతూ ఉన్నటువంటి విధి విధానంలో భాగంగా దశరథ మహారాజు గారికి పుత్రులేనా పుత్రిక లేదా అనే సందేహం చాలామందికి ఉంది. నిజంగా ఆడపిల్ల ఉన్న తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులో. ఆడపిల్ల ఇంట్లో తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి కళకళలాడుతూ ఆ ఇంట నడుస్తున్నట్టుగా భావిస్తాం. కన్న తల్లి కూడాను తన కూతురికి మనసు విప్పి మాట్లాడుకొని చెబుతుంది తప్ప జన్మను ఇచ్చినటువంటి కన్న కొడుకి కూడాను పూర్తిగా చెప్పనే చెప్పదు. ఇది శాస్త్రవచనం. అందుచేత ప్రతి ఒక్కరూ కోరుకునేది ఏంటంటే ఆడపిల్లతో పాటు మగపిల్లలు కూడా ఉండాలి. ఆడపిల్ల పుట్టినట్లయితేనే తల్లికి అండగా దండగా ఉంటుంది చివరి దశలో కూడాను. ఏదైనా లేవలేని స్థితి వచ్చినా అమ్మాయి రావే అనగానే పరిగెత్తుకుంటూ వస్తుంది. కుమారుడికి చెప్పినా అమ్మ చూస్తానమ్మా, నా కోడలు ఉంది కదా, నీ కోడలు చూస్తుంది అన్నప్పుడు కించిత్తు వీరికి ఏదో ఒక విధమైనటువంటి నూన్యతా స్వభావం కూడా వస్తూ ఉంటుంది. సహజసిద్ధంగా ఇది మానవ నైజం. అయితే ఇక్కడ దశరథ మహారాజు గారు మొట్టమొదటిసారిగా కోరుకుంది పుత్రికనే.
కౌసల్యాదేవి యొక్క గర్భం చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని ఇచ్చింది. దశరథ మహారాజు గారి కూతురి పేరు శాంత. ఆమె పుట్టుకతోనే సర్వశాస్త్రాలు కూడా అధ్యయనం చేసింది. తరువాత ఉన్నట్టుండి ఈ మహారాజు గారికి మగ సంతానం ఎన్నాళ్లకు కలగకపోతే అనేక మంది మహర్షులతో కూడి ఏమిటసలు విషయం, నాకెందుకు వంశోద్ధారకులు కలగలేదు అని చెప్పేసి చింతిస్తూ ప్రశ్న వేసిన సమయంలో రాజర్షులు అసలు సిసలైన విధి విధానాన్ని వివరించారు. మహారాజా, మీకు పుత్ర సంతతి కలగాలి అంటే మహామహిమాన్వితమైనటువంటి తపస్సంపన్నుడైనటువంటి వాడు అల్లుడుగా వచ్చి తీరాలి. అలా తపస్సు చేసినటువంటి మహాశక్తివంతుడు ఋష్యశృంగ మహాముని ఉన్నాడు. ఆ మహాముని ఎవరికి చిక్కడు. ఆయన ఎప్పుడూ కూడాను ఆధ్యాత్మిక తత్వంలో సర్వశాస్త్రాలు కూడాను అధ్యయనం చేస్తూ ఈ యొక్క కనిపించేటువంటి మాయను అతిక్రమించి తన జీవితాన్ని నడుపుకుంటున్నవాడు. అటువంటి వ్యక్తి గనక మీ నగరంలోకి ప్రవేశించి మీ అభీష్టాన్ని నెరవేర్చడానికి అర్హతను సాధించగలడు అని చెప్పేసి సలహా ఇచ్చినప్పుడు ఋష్యశృంగుడు ఎక్కడ ఉంటాడు అని చెప్పేసి విచారణ చేసి ఈ యొక్క విచారణలో తన కన్న కూతురైనటువంటి శాంతను ఆ యొక్క విధి నిర్వహణకు ఉపక్రమించడం జరిగిందన్నమాట. సరే, తండ్రి ఆజ్ఞ పాటించక తప్పదు కాబట్టి ఈ యొక్క సౌందర్య రాశి ఆ యొక్క ఋషిశృంగ మహాముని యొక్క ఆశ్రమ పరిసరాలలో ఉండి ఆ యొక్క ఋషిని శుశ్రూత చేస్తూ మెల్లమెల్లగా దశరథ మహారాజు నివసించేటువంటి నగరానికి తీసుకురావడం జరిగింది. ఆ మహాముని అడుగుపెట్టిన వెంటనే సస్యశ్యామలవంతమైనటువంటి వర్షం కురిసింది. ఇన్నాళ్ళు వర్షాలు లేక పంటలు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడాను ఈ మహాముని అడుగు పెట్టగానే ఆ వర్షం కురవడంతో తెలియని ఆనందంతో చాలా ఆనందమయ్యేటువంటి తత్వంలో ఉర్రూతలూగారు ఆ సుదినాన.
సరే, అందరూ కూడారు. ఏ విధంగా అయినా సరే ఋష్యశృంగుని శాంత అనేటువంటి దశరథ మహారాజుకు కూతురికి ఇచ్చి పెళ్లి చేయాలి అని నిర్ణయం చేసి వారి చేతనే పుత్రకామేష్టి యాగాన్ని ఆ ఋష్యశృంగుడు నిర్వహించేటట్టుగా ఏర్పాటు చేయడంతో దానికి ప్రకృతి సహకరించింది. సకల ముక్కోడి దేవతలు సహకరించడంతో వారు ఇద్దరి వివాహమైన తదుపరి ఈ యొక్క పుత్రకామేష్టి యాగాన్ని దశరథ మహారాజు గారు నిర్వహించినట్టుగా మనకు చరిత్ర కథనం. ఆ యాగాన్ని చేస్తున్నప్పుడే అగ్నిదేవుడు సంతసించి ఆ పుత్రప్రాప్తికి సంబంధించినటువంటి అదృష్టకరమైనటువంటి ఆ పాయసాన్ని బంగారపు కలశంలో అలా తీసుకొని వచ్చినప్పుడు హోమగుండం నుంచి దాన్ని ఋష్యశృంగుడు తీసుకొని దశరథ మహారాజుకు ఇవ్వడం జరిగింది. దశరథ మహారాజు ఆ యొక్క అద్భుతవంతమైనటువంటి అమృత తత్వాన్ని తన భార్యలకు పంచగా ఒక శుభముహూర్తంలో ఆ యొక్క విష్ణుతత్వ అంశతత్వంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తితో పాటు ఆ యొక్క నలుగురు భార్యలకు కూడాను సంతాన ప్రాప్తి కలిగింది. దశరథ మహారాజుకు పుత్రప్రాప్తి కలగటానికి ఇది అసలు సిసలైనటువంటి రహస్య కథ. దశరథ మహారాజుకి ఆడపిల్ల పుట్టడం ఏంటంటే భలేవాళ్లే అనుకోవాకండి. కావాలంటే పురాణాలు తిరగేయండి, దానిలో దాగిన అద్భుతవంతమైన ప్రభావ కథ ఇది. ఈ కథను hindu dharmam రీత్యా అందరికీ తెలియజేస్తున్నాను. దీనిలో ఉన్న రహస్యం ఏమిటంటే, ఋష్యశృంగ మహాముని ఆయన యొక్క అద్భుతవంతమైన తపశ్చర్య యొక్క ప్రభావం, శాంత యొక్క వివాహతత్వం దశరథ మహారాజు గారికి సాక్షాత్తు విష్ణుమూర్తి ఆవిర్భవించడానికి ఆస్కారాన్ని కలిగించాడు ఆ అంతర్యామి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. సరే, చక్కగా సంతానం కలిగింది. ఈయన ఆనందానికి అవధులు లేవు. కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అన్న సందంగా ఆ యొక్క బాల్యం అంతా కూడాను ఆనందతత్వంతో కొనసాగుతున్నటువంటి తరుణంలో విశ్వామిత్రుల వారు తాను తలపెట్టినటువంటి యజ్ఞానికి అవరోధాలు సృష్టించినటువంటి రాక్షసులను సంహరించాలంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతార స్వరూపమైన శ్రీరామచంద్రమూర్తి లక్ష్మణుడు రావాల్సిందే అని చెప్పేసి ఆ దశరథ మహారాజును అడగడం జరిగింది. ఆయన చిన్న బాలురు, వాళ్ళేమి యుద్ధం చేస్తారు, నేను వచ్చి చేస్తాను అన్నా కూడా ఆయన ఒప్పుకోలేదు విశ్వామిత్రుల వారు. సరే అని చెప్పేసి పక్కనే ఉన్నటువంటి ఋషివర్యులు, ఆస్థాన పురోహితులు చెప్పడంతో ఒప్పుకొని నమస్కారం చేసి పంపించారు. అలాగే ఆ విశ్వామిత్రుని వెంట వీళ్ళు నడిచి వస్తున్నప్పుడు విశ్వామిత్రుల వారు తాను నేర్చుకున్నటువంటి సర్వ విద్యలు, అస్త్రశాస్త్రాలు అన్నీ కూడాను శ్రీరామచంద్రమూర్తికి ధారపోశాడు. అక్కడ విద్యాభ్యాసంలో దాగిన పరమ అద్భుతవంతమైనటువంటి లక్షణం గురుదేవో భవ అనే తత్వం. గురువు తలచుకుంటే శిష్యుణ్ణి ఏ విధంగా అయినా సరే మలచగలడు. అందుకే గురుజ్ఞానం కావాలి, గురూపదేశాలు పొందాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ వాళ్ళు ఆ యొక్క విశ్వామిత్రుల వెంట నడిచి అడవికుండా ప్రయాణిస్తూ మధ్యలో అనేక అవాంతరాలు ఎదురైనప్పుడు తాము నేర్చుకున్నటువంటి ఆ విలువిద్యా కౌశల్యం, ఆ విశ్వామిత్రుల వారు చెప్పినటువంటి మంత్ర ప్రభావం చేత సంభవించినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి ఆ యొక్క బాణాల యొక్క ప్రభావం అనేక రాక్షసులను సంహరించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన రామాయణ గాథ అయినప్పటికీ ఒక గురువు నడిచేటువంటి సన్మార్గపు బాట అద్వితీయమైన ప్రభావాన్ని సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తికి కూడా ఇచ్చింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం, సాకేత సార్వభౌముడుగా శ్రీరామచంద్రమూర్తి కీర్తిని గడించడానికి విశ్వామిత్రుల వారు ఎంతగానో కృషి చేశారు అనేటువంటి విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని ఆ విశ్వామిత్రుల వారికి ఈ సందర్భంగా మనం హృదయపూర్వక నమస్కృతాంజలి గడించాలి. అంతేకాదండి, శ్రీరామ కథ పావన సుధ. వాల్మీకి శ్రీరామ పట్టాభిషేక ఘట్టాన్ని అమృతో సమానంగా ఆవిష్కరించడం కూడా జరిగింది. ఎంత గొప్ప విశేషంగా చెప్పారో, చెప్పనలవి కానంత గొప్పగా చెప్పాడు వాల్మీకి. అనిర్వచనీయం, ఇంత అంత అని వర్ణించ అలవి కానంత. కాబట్టి యుద్ధకాండ చివరిలో నూట ముప్పై ఒక నూట ముప్పై ఒకటవ సర్గ పట్టాభిషేక వృత్తాంతాన్ని మనకు వివరిస్తుంది. శ్రీరామనవమి నాడు మనమంతా కూడాను తప్పనిసరిగా సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని వాడవాడలా కూడాను జరుపుకుంటూనే ఉన్నాం. అలా జరుపుకునేటువంటి వేడుకలో ఒకవైపు ఎండలు విపరీతంగా వడగాలులతో కూడి మండిపోతున్నా కూడాను వాడవాడలా కూడాను సీతారాముల కళ్యాణము చూతమురారండి అంటూ అందరూ కూడాను భక్తి భావనా స్ఫూర్తితో ఆ కళ్యాణ వైభవాన్ని తిలకించి ఆ అద్భుతవంతమైనటువంటి అక్షతలు నెత్తిన వేసుకొని పునీతులవుతూనే ఉన్నారు నేటికీ కూడా. రామనామం వాడవాడలా కూడాను చక్కగా ఒక భేరి మోగించిన చందంగా మోగుతుంది ఆ రోజు. అంతేకాదు, రామనవమి పందిట్లో ఇచ్చేటువంటి పానకం, వడపప్పు, విసినికర్ర ఇవన్నీ కూడాను ఎంత గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని సంతరిస్తున్నాయో. అంటే ఎండాకాలము యొక్క ప్రభావం నుంచి రక్షింపజేసుకోండి సుమా, ఇటువంటి పానకం తాగితే మీకు దాహార్తి తీరుతుంది. పెసరపప్పుతో చేసినటువంటి వడపప్పు మీరు ప్రసాదంగా స్వీకరిస్తే పైత్యదోషాలన్నీ పోతాయి, చలువ చేస్తుంది. విసినికర్రతో విసురుకుంటే చల్లటి గాలితో మీకు వడగాల్పుల యొక్క ప్రభావం మీ మీద పనిచేయదు. ఇవన్నీ కూడాను మనకి ఆరోగ్య సూత్రాల రీత్యా ఏర్పాటు చేసినటువంటి విధి విధానం ఆ సీతారామ కళ్యాణ పందిళ్లలో జరిగే సంబరాలు. అలాగే ఈ పట్టాభిషేకం అనేటువంటిది చాలా విశేషంగా జరుపుతారు, శ్రీరామ పట్టాభిషేకం. ఇలా ఎవరైతే జరుపుతారో ఆ సర్గను పారాయణం చేస్తే శాంతి సౌభాగ్యాలు అనేటువంటివి ఎక్కువగా వర్ధిల్లుతాయి అని చెప్పేసి కూడా శాస్త్రం చెబుతోంది. శ్రీరామ పట్టాభిషేక వైభవాన్ని వాల్మీకి మహర్షి సుందరమైనటువంటి శ్లోకాల్లో అభివర్ణించాడు. అలనాటి పట్టాభిషేక ప్రక్రియ క్రమాన్ని, ఆ సందర్భాన్ని, పాత్రల ఔచిత్యాన్ని సన్నివేశాల సమాహారంగా వాల్మీకి వ్యక్తీకరించినటువంటి వైనం చాలా అద్భుతం, మహాద్భుతం, మహా ఆనందం కూడా. రావణవధ తర్వాత సీతా సమేతంగా పుష్పక విమానంలో అయోధ్యకు చేరుకున్నాడు. వానసైన్యం కూడాను రాముని వెంట తరలివచ్చింది. రాజభవనానికి వెళ్ళి తన మాతృమూర్తులకు ప్రణమిల్లాడు శ్రీరామచంద్రమూర్తి. భరత శత్రుఘ్నుల్ని పరామర్శించాడు. శ్రీరామ పట్టాభిషేకానికి ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా కొనసాగాయి. శ్రీరామ పరివారం రఘువంశ పురోహితుడు మహర్షి శ్రేష్ఠుడైన వశిష్ఠుల వారు శ్రీరాముణ్ణి తోడ్కొని అక్కడికి వచ్చాడు. రత్నసింహాసనం పైన రాముడు ఆసీనుడైనటువంటి సందర్భం. వశిష్ఠ, వామదేవ, జాబాలి, కాత్యాయనుడు, గౌతముడు, విజయుడు వంటి మునిపుంగవులు శ్రీరాముణ్ణి పరిమళ భరితమైనటువంటి జలాలతో అభిషేకం చేశారు. పరిమళ భరితమైనటువంటి సుగంధ ద్రవ్యాలతో సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన శ్రీరామచంద్రమూర్తి వారిని అభిషేకించడం జరిగిందన్నమాట. ఆ తరుణంలో రాఘవుడు వసువులలో వాసవుని వలె భాసిల్లాడు. పురోహితులు, మంత్రులు, ముత్తైదువులు, పురప్రముఖులు వాసిష్ఠాది మహర్షుల సమక్షంలో వేదమంత్రాల గొప్ప విశేషతత్వం, వేదమంత్రాల నేపథ్యంగా మంగళ వాయిద్యాలు మారుమోగుతుండగా రామ పట్టాభిషేకం రమ్య మనోహరంగా విరిసిల్లింది. ఆకాశం నుండి దేవతలు పుష్పవర్షాన్ని కురిపించారు. పుష్పవృష్టి కురిసింది. గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు ఈ వేడుకకు విచ్చేసిన దేవతాగణాలన్నీ కూడా నానావిధ ఔషధీ రసాలతో సీతారాములను అభిషేకించారు. నవరత్న ఖచ్చిత కిరీట తత్వాన్ని వశిష్ఠుడు శ్రీరాముడు శిరస్సుపై అలంకరించాడు. రఘువంశ రాజులెందరో ధరించినటువంటి ఆ దివ్య కిరీటం శ్రీరాముడి యొక్క శిరస్సును చేరి మరింతగా దివ్య ప్రభలతో ప్రకాశించడం జరిగింది. వివిధ రకాల ఆభరణాలతో సీతారాములిద్దరూ కూడా అనంత కోటి వెలుగులలో ప్రకాశించిన సందర్భం. శత్రుఘ్నుడు జానకీరాములకు వెల్లగొడుగు పట్టుకున్నాడు. వానరరాజు సుగ్రీవుడు వింజామరలతో సీతారాములకు సేవ చేస్తూ పులకించడం జరిగింది. విభీషణుడు మరొక వైపు చక్కగా వింజామరను అలా వీస్తూ ఎంతో ఆనందానుభూతికి కూడా లోనయ్యాడు. రామపట్టాభిషేక మహోత్సవానికి దేవేంద్రుని యొక్క సూచన మేరకు వాయుదేవుడు అతిథిగా విచ్చేశాడు. వంద పద్మాకృతులు గల ఒక స్వర్ణహారాన్ని వాయువు సీతారాముల వారికి భక్తిగా సమర్పించుకున్నాడు. దేవతలందరూ వివిధ కానుకలను కూడాను వైదేహీ రాఘవులకు సమర్పించి వారి ఆశీస్సులు తీసుకున్న శుభవేళ గంధర్వులు గానం చేయగా అప్సరసలందరూ నేత్రానందంగా నృత్యం చేశారు. ఆ శుభ తరుణంలో పుడమి పులకించింది. ఫలవృక్షాలన్నీ కూడా కళకళలాడాయి. పూల చెట్లు. సీతాదేవి దాహం కోసం శ్రీరాముడు, లక్ష్మణుడు వేర్వేరుగా బాణాలతో తీర్థాలు తవ్వారు. వాటిని నేడు రామతీర్థము అని చెప్పేసి అంటాం ఇప్పటికీ కూడా. అలాగే లక్ష్మణ తీర్థం అనే పేరుతో నేటికి పవిత్రంగా భావిస్తున్నాం భారతదేశంలో. తదనంతర కాలాల్లో జాంబవంతునికి తొలుత ఈ క్షేత్రంలో రామలక్ష్మణమూర్తులు లభించడంతో ఆయనే ప్రతిష్ఠించి పూజించినట్లుగా కూడా మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ఏది ఏమైనప్పటికీ కూడాను శ్రీరామ పురుషోత్తమ అంటూ ఆ రామ పట్టాభిషేకాన్ని అందరూ కూడా ఆనందంగా తిలకిస్తున్న శుభవేళ అందరికన్నా మిన్నగా సేవ చేసినటువంటి రామనామాన్ని అనుక్షణం కూడాను తప్పిస్తూ జపించినటువంటి మహామహిమాన్వితమైనటువంటి తత్వచింతన కలిగిన శ్రీరామదూతం శిరసానమామి అనేటువంటి ఆ యొక్క హనుమంతుల వారికి సీతాదేవి తన మెడలో నుంచి అత్యంత అద్భుతవంతమైనటువంటి ముత్యాల హారాన్ని హనుమా స్వీకరించు అని ఇచ్చింది. హనుమంతుల వారు దాన్ని తీసుకున్నాడు. ఇలా చూశాడు. దానిలో రాముడు ఎక్కడా కనిపించడం లేదు, సీతమ్మ తల్లి కనిపించడం లేదు. నాకెందుకు ఈ హారం అన్నట్టుగా ఒక్కొక్క ముత్యాన్ని కూడా ఇట్లా పెరికి ఇలా పడివేస్తున్నాడు. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఏమిటి వింత, నిజంగా హనుమంతుల వారేమిటి ఇట్లా ప్రవర్తిస్తున్నాడన్నారు. అప్పుడు అన్నాడు ఆయన, నాకు అమ్మవారు ఇచ్చినటువంటి ఈ అద్భుతవంతమైనటువంటి ఆ యొక్క ముత్యాల హారంలో రాముడు సీత కనిపించడం లేదే, అందుకే నేను అలా చేశాను అన్నప్పుడు, మరి ఎక్కడ కనిపిస్తారయ్యా నీకు?
భలేవాడివే అన్నప్పుడు అందరూ చూస్తుండగానే అదిగో నా శ్రీరామచంద్రమూర్తి అంటూ ఆయన తన వక్షస్థలాన్ని ఈ విధంగా చీల్చేశాడు. లోపల సీతారామచంద్రులు దర్శన భాగ్యం అందరికీ కలిగింది. ఆహా, అద్భుతం, ఆనందం, అమోఘం. అంటే ఏంటన్నమాట ఇక్కడ రాముడు గొప్ప, రామనామం గొప్ప, రామనామమే గొప్ప అనేటువంటి అద్భుత తత్వం, భక్తి పారవస్యంలో దాగిన పరమార్థ లక్షణం ఈ యొక్క అనిర్వచనీయమైన సంఘటనల వలన మనం తెలుసుకోగలుగుతాం. మీనలగ్నంలో ఉన్నటువంటి గొప్ప విశేషాన్ని కూడా రామదండు ఆ యొక్క యుద్ధ సమయంలో చెప్పడం కూడా జరిగిందన్నమాట. అంటే ఒకవైపు నక్షత్రాలు, ఒకవైపు సరైన తిథులు, ఇవన్నీ కూడాను లెక్క కట్టి యుద్ధానికి బయలుదేరారు. ఆ లెక్క కట్టేటప్పుడు సాక్షాత్తు రావణ బ్రహ్మనే అడిగారు ముహూర్తం పెట్టమని, నీతో మేము యుద్ధం చేయటానికి ఏమిటి అన్నప్పుడు ఆయన చూడండి ఎంత గొప్పవాడో, సరే ఈ టైంలో అయితే మీరు విజయాన్ని సాధిస్తారని రాసిచ్చాడండి ఆయన. ఆనాడు అలా జరిగింది. మరి ఇదంతా కార్యకారణ సంబంధం, ఇవన్నీ జరగాలి కాబట్టి జరిగాయన్నమాట. మనందరికీ చక్కటి గుణపాఠం చెబుతూ అందరం కలిసి ఉండాలి, రామనామం చేసుకోవాలి, రామచరిత్రలో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకోవాలంటూ మనకు వివరించి చెప్పినటువంటి ఆ వాల్మీకి రామాయణం కొన్ని వేల సంవత్సరాలు ఇలాగే అజరామరంగా విజా విరాజిల్లుతూ ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ వసంత నవరాత్రుల సందర్భంగా అందరం కూడా రామనామాన్ని జపిస్తూ తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.